అభ్యసింపజేస్తున్నారు. అప్పుడు ద్రోణాచార్యుని ధనుర్విద్యాశక్తిని గ్రహించి భీష్ముల వారు ఆయనను రావించి తన మనువలందరికీ వారి చేత శిక్షణ ఇప్పిస్తున్నాడు. అస్త్రవిద్యలో అందరూ ఆరితేరుతున్నారు. ప్రయోగ ఉపసంహారాలతో శస్త్రాస్త్ర రహస్యాలన్నీ బోధిస్తున్నాడు ఆయన. ఆ రోజులలో ఒకనాడు వీరందరి అస్త్రవిద్యా ప్రదర్శనానికి యోగ్యమైన ముహూర్తాన్ని నిశ్చయించారు. దుర్యోధన సోదరులు పాండవులు విలువిద్యలో ఆరితేరారు. వారి శక్తి ప్రదర్శిస్తున్నారు. అందరూ విద్యా ప్రదర్శనం చేసిన తరువాయి arjuna డు తన శక్తిని ప్రదర్శిస్తూ ఉండగా రంగమండపం మీదకి సింహంలా దూకాడు karunadu. ఆ కర్ణుని యొక్క కాంతి ప్రాంశు కనకతాళాభ సింహ సంహననో యువా. శాలప్రాంశుడై ఉజ్వల కవచ శోభితుడై సూర్యాగ్ని సదృశ కాంతియుతుడైన కర్ణుని చూస్తూ అందరూ తెల్లబోయారు. రంగమధ్యంలో నిలబడి, arjuna, ఈ విద్యలు నేను ప్రదర్శించగలను అంటూ ఉంటే, నీకన్నా నేనే ఘటికుణ్ణి arjuna, నీ అస్త్ర విద్య అంతా ప్రదర్శిస్తున్నాను చూడు అనగా దుర్యోధనుడు సోదరులతో వచ్చి కర్ణుని గాఢాలింగనం చేసుకుని మీరు ఉభయులు ద్వంద్వయుద్ధం సాగించాలి అన్నాడు. అప్పుడు arjuna డు, కర్ణ, ఆహ్వానం లేకుండా వచ్చేవాడు, అడగకుండా వాగేవాడు ఏ లోకాలకు పోతారో నిన్ను అక్కడికి పంపుతున్నాను అంటే karunadu, కౌంతేయ, ఇది విద్యా ప్రదర్శన మంటపం, అంతేకాని ఉపన్యాస వేదిక కాదు. ఇక్కడికి ఒకరిని పిలవ పనిలేదు, బలపరాక్రమాలున్న వారెవరైనా రావచ్చు. నా విద్య ప్రదర్శించి నిన్ను నేలపాలు చేస్తాను అంటుంటే కృపాచార్యులు, ద్వంద్వయుద్ధానికి దిగేవారి కులశీలాలు సమానంగా ఉండాలి. ఈ arjuna డు పాండురాజనందనుడు, కురువంశీయుడు, నీ వంశము కులగోత్రాలు చెప్పు అనగా karunadu తల వంచి నిలబడ్డాడు. అప్పుడు దుర్యోధనుడు లేచి, గురుదేవా, మీరు శాస్త్రవాక్యాలు చెబుతున్నారు, నా మాట వినండి. రాజవంశంలో పుట్టినవారే కాదు, శూరులు సేనాపతులు కూడా క్షత్రియులే. అది కాదంటే ఈ క్షణంలో నేను వీనిని అంగదేశానికి ప్రభువుగా అభిషేకిస్తున్నాను, వీడు రాజవుతాడు, ఇప్పుడు నడిపించండి యుద్ధం అన్నారు. అంతలో సూర్యాస్తమయమైంది. విద్యా ప్రదర్శనం ఆపుచేసి ఎవరి గృహాలకు వారు వెళ్ళారు. నాటి నుండి కర్ణుని మీద arjuna డికి, arjunaడి మీద కర్ణుడికి ద్వేషం పెరుగుతూ ఉంది. సాగుతున్నాయి రోజులు. ఆ రోజులలో ఒకనాడు ఆటల నెపంలో నదీ తీరానికి వెళ్లిన భీముడికి విషం కలిపిన అన్నం పెట్టించారు, పాముల చేత కరిపించారు, తాళ్లు కట్టి నదులలో తోయించారు. ఇన్ని చేసిన భీమసేనుడు విధి అనుకూలంగా ఉండడం వల్ల ప్రాణాలు పోకుండా తిరిగి వచ్చాడు. ఈ ద్వేషాలు పెరగడం ఇష్టం లేక Dhritarashtra మహారాజు బాగా ఆలోచన చేసి చేసి వీరిని ఇక్కడ ఉంచడం కంటే వారణావతానికి పంపించినట్లయితే బాగుంటుంది అనుకుని వారణావతంలో లక్క ఇల్లు నిర్మింపజేసి ఆ లక్క ఇంటికి వీరిని పంపాడు. అక్కడ వారు నిద్రిస్తున్న సమయంలో ఆ కొంపకు నిప్పెట్టాలి అని ఆలోచన చేశారు. ఇది గ్రహించిన ధర్మరాజు భీమునితో విషయమంతా చెప్పాడు. భీముడు, ప్రతిరోజు ఆ గృహ మధ్యంలోంచి అరణ్యంలోకి వెళ్ళడానికి ఒక సొరంగ మార్గాన్ని నిర్మించే ఖనకుడొకణ్ణి రప్పించి వాడి చేత సొరంగాన్ని తవ్విస్తూ ఉన్నాడు. సొరంగ మార్గం పూర్తి కాగానే ఇంకా ఈ నిప్పెట్టేవాడు రాకుండానే భీమసేనుడే అర్ధరాత్రిపూట ఆ లక్క ఇంటికి నిప్పు పెట్టి తల్లిని, అన్నగారిని, తమ్ముళ్ళని భుజాల మీద ఎక్కించుకుని సొరంగ మార్గాన అరణ్యంలో సాగి సాగి ఏకచక్రపురం చేరారు. ఏకచక్రపురం చేరి దారిలోనే హిడింబాసురుని సంహరించి హిడింబతో కొంతసేపు సంసారం సాగించి ఘటోత్కచుని కన్నాడు భీమసేనుడు. సాగుతున్నారు ఏకచక్రపురంలో. అక్కడ బకాసురుడు ఆ గ్రామస్తులందరినీ హింసిస్తూ ఉండడం విని భీమసేనుడే ఒకనాడు బండి నిండా అన్నం పెట్టుకుని బకాసుర సంహారానికి బయలుదేరి వెళ్ళాడు. వచ్చిన బకాసురుని మోకాలి పోటులతో పిడిగుద్దులతో యమసదనానికి చేర్చాడు. తిరిగి వచ్చిన తరువాయి ద్రౌపది స్వయంవర వార్త విన్నారు. పాండవుల ఐదుగురు తల్లిని వెంటబెట్టుకుని విప్రవేషాలు ధరించి ద్రౌపది స్వయంవరానికి వెళ్ళారు. ఆ ద్రౌపది స్వయంవరంలో మత్స్యయంత్రాన్ని పైన పెట్టి ఆ మత్స్యయంత్రాన్ని ఎవరు ఈ బాణాలతో కొట్టగలరో వారికి నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు ద్రుపద మహారాజు. అందరూ బాణధారులై నిలబడ్డారు. ఒక్కొక్కరే దుర్యోధనుడు, శకుని, karunadu, బృహద్బలుడు వీరందరూ విఫల ప్రయత్నాలు చేశారు. ఆ సమయంలో బ్రాహ్మణ వేషంతో ఉన్న arjuna డు అవలీలగా నారి సారించి సంధించి 5 బాణాలతో ఆ యంత్రమత్స్యాన్ని నేలకూల్చాడు. పాంచాల రాజపుత్రి ఒక బ్రాహ్మణ బాలుని వరించడమా అని రాకుమార్.